Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏపీ గ్రామ సచివాలయ ఉద్యోగుల యొక్క శాలరీ అండి. సో ప్రభుత్వం ప్రకటించిన నూతన D A thirty three point six one percent మరియు వార్షిక ఇంక్రిమెంట్ ఆరు వందల అరవై రూపాయలతో ఆగస్టు నెలలో అందుకునే శాలరీ వివరాలు. సో గ్రామ సచివాలయ ఉద్యోగులకి ముఖ్య విజ్ఞప్తి, ఈ జూలై నెల శాలరీని ఆగస్టు నెల మొదటి రోజున అందుకునే వివరాలండి, నూతన డిఏ మరియు ఇంక్రిమెంట్తో కలిపి. సో ఈ వీడియోలో చూద్దాం. New salary from July twenty twenty four గ్రామ సచివాలయం employee salaries other than grade five P S అండి. సో ఎవరైతే గ్రేడ్ ఫైవ్ పిఎస్ ఉంటారో వాళ్ళు కాకుండా మిగిలిన సచివాలయ ఉద్యోగులకి జూలై నెలలో శాలరీ అనేది ఆగస్టులో అందుకునేటప్పుడు ఎంత వస్తుందో చూద్దాం. Salary with new D A thirty three point six seven percent from one seven twenty twenty four. So ఇక్కడ ఏంటంటే ఇక్కడ న్యూ ఎంత ముందు బేసిక్ పే వచ్చేసరికి twenty three thousand one twenty ఉన్నది. ఇప్పుడు వార్షిక ఇంక్రిమెంట్ ఆరు వందల అరవై రూపాయలు యాడ్ అవ్వడం వల్ల twenty three thousand seven eighty అనేది అవుతుంది. అదేవిధంగా నూతన డిఏ వచ్చేసరికి మనకి thirty point thirty point zero three నుంచి three point six four add అవడం వల్ల thirty three point six seven అనేది నూతన డిఏ అయింది. ఆ డిఏ వచ్చేసరికి ఎయిట్ థౌజండ్ సిక్స్ రూపీస్ అవుతుంది. హెచ్ఆర్ఏ రూరల్ విలేజ్లో ఉండే వాళ్ళకి హెచ్ఆర్ఏ టెన్ పర్సెంట్ ఇస్తున్నారు కాబట్టి అదే బేసిక్ పేలో టెన్ టెన్ పర్సెంట్ అంటే twenty two thousand three seventy eight అండి. మొత్తం గ్రాస్ వచ్చేసరికి thirty four thousand one sixty four rupees అనేది గ్రామ సచివాలయ ఎంప్లాయీస్కి other than grade five P S వాళ్ళకి వస్తుంది. ఇంకా డిడక్షన్స్ అనేది మన ఏపీజీలో మనం పెట్టుకునే అమౌంట్ని బట్టి మనకి డిడక్షన్స్ అనేది జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ గ్రేడ్ ఫైవ్ వచ్చేసరికి సేమ్ వాళ్ళకి కూడా బేసిక్ పే అనేది ఒక సిక్స్ సిక్స్టీ ఇంక్ర వార్షిక ఇంక్రిమెంట్తో twenty four thousand five hundred అవుతుంది. సేమ్ బేస్ డిఏ వచ్చేసరికి thirty three point six one పర్సెంట్తో eight thousand two forty nine అవుతుంది. హెచ్ఆర్ఏ టెన్ పర్సెంట్కి twenty two thousand four fifty అనేది అవుతుంది. అదేవిధంగా టోటల్ గ్రాస్ వచ్చేసరికి thirty five thousand one ninety nine అనేది అవుతుంది. సో వాళ్ళ బేసిక్ డిడక్షన్స్ తీసేస్తే పంచాయతీ గ్రేడ్స్ ఫైవ్ వాళ్ళకి thirty thousand six eighty four వస్తుంది. సో ఇదండి నూతనంగా అందుకునే శాలరీ వివరాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.